నుంచి మీరు మొత్తం తిరుగుతున్నారు, కలుస్తూనే ఉన్నారు, ఎట్లా అనిపించింది కేసు ఈ రోజు బెయిల్ రావడం?
దాదాపు 168 రోజులు ఉత్తి పుణ్యానికి ఏ సంబంధం లేకుండా కవితమ్మని తీసుకొచ్చి జైల్లో పెట్టారు. చాలా జడ్జి గారు కూడా వాళ్ళు చెప్పారు, ఇప్పుడు ఏమీ కూడా ప్రయారిటీస్ ఎక్కువగా లేకుండా మామూలు ఖైదీలాగానే చూశారు అని చెప్పేసి కామెంట్ చేయడం కూడా జరిగింది. చాలా బాధాకరమైన విషయం. ఎట్లాంటి ఈ కేసులో అన్నెసరీగా ఇరికించడం తప్ప ఏమీ లేదు. ఇక్కడ ఒక సాక్ష్యం కానీ, ఒక ఎవిడెన్స్ కానీ, ఒక మనీ కానీ, ఒక బ్యాంక్ రిసిప్ట్ కానీ ఏమీ దొరకలేదు. ఆలస్యమైన న్యాయం జరుగుతుందనే నమ్మకం, చట్టం మీద గౌరవంతో ఉన్నాం. ఖచ్చితంగా ఈరోజు మాకు బీఆర్ఎస్ పార్టీకి కవితమ్మ గారికి భారీ ఊరట లభించింది. బెయిల్ లభించడం పట్ల మేమందరం ఇన్నాళ్ళు మా పార్టీ కోసం, కవితమ్మ గారి కోసం తిరుగుతూ కష్టపడ్డ పార్టీ అభిమానులకు, శ్రేణులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీడియా మిత్రులందరూ కూడా ఎప్పుడంటే అప్పుడు పాపం మా కోసం కొట్లాడి కవితమ్మ నిర్దోషి అని చెప్పేసి కడిగిన ముత్యంలాగా బయటకు వస్తుందని చెప్పి ఎప్పుడైతే అప్పుడు మేము అంటున్నామో మమ్మల్ని అందరినీ కూడా నమ్మి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఇలాంటి తప్పులు చేయదని చెప్పేసి ముందుకు తీసుకెళ్ళాం. అది ఖచ్చితంగా మీరు ప్రజల్లో పెట్టారు. ఈరోజు ప్రూవ్ అయింది. ఖచ్చితంగా కూడా బెయిల్ వచ్చింది. కేసులో కూడా ఎలాంటి దమ్ము లేదు. ఇది అన్నీ తెలుసు. త్వరలో కేసు కూడా ఇప్పుడైతే బెయిల్ వచ్చింది, కేసులో కూడా ఎలాంటి దమ్ము లేదనేది తెలుసు అందరికి కూడా. ఇలా ఈ బెయిల్ మేము స్వాగతిస్తున్నాం. ఈరోజు జరిగిన ఒక మంచి శుభపరిణామంగా భావిస్తూ కవితమ్మ గారిని స్వాగతం పలుకుతున్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రజలు, మహిళలు కూడా వెయిట్ చేస్తున్నారు. చాలామంది చాలా సంతోషం వ్యక్తం చేశారు ఈరోజు కవితమ్మకి బెయిల్ రావడం పట్ల. మేమందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం. మీ అందరికి కూడా, మా అందరికి సహకరించిన మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
సార్, అంటే మీరు ఈ బెయిల్ ప్రాసెస్ ఇవంతా చేయాలి కదా, జైలు దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది, ఎప్పటిలోపు కంప్లీట్ చేస్తారు?
వెళ్తాము, ఇప్పుడు వెళ్తాము. సాయంత్రం ఖచ్చితంగా రిలీజ్ చేసే ప్రయత్నం చేసుకుంటున్నాం.
డైరెక్ట్ హైదరాబాద్ వెళ్ళిపోతారా?
అది కాదు, కవితమ్మ గారు వచ్చే టైంని బట్టి డిసైడ్ చేస్తాము. ఇప్పుడైతే మేము ఆ ప్రయత్నంలో ఉన్నాం. సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు. మిగతా నెక్స్ట్ కార్యక్రమం చేసుకోవాలి.
అంటే ఎన్ని గంటల వరకు ఆర్డర్ ఇస్తారట?
జనరల్గా ఇంతకుముందు సిసోడియాకి ఎట్లయిందో మీకు తెలిసిన విధమే సాయంత్రం వరకు వస్తారు. ఖచ్చితంగా వచ్చే తీసుకొచ్చుకునే ప్రయత్నం చేస్తాం. Thank you, thank you for all, thank you, thank you for all. Media అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, thanks చెప్తున్నాను.
Okay sir, okay.
సాయంత్రానికి 5 గంటలకు విడుదలవుతారు.
సాయంత్రం కల్లా రిలీజ్ అవుతారు.
సాయంత్రం 5 గంటలకల్లా విడుదలైపోతారు. సాయంత్రం 5 గంటలకల్లా విడుదలైపోతారు.
మా ప్రయత్నం మేము చేసుకోవాలి. మేము బెయిల్.
15 లక్షలు 15 లక్షలు 2 షూరిటీలు ఇచ్చారు.